హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలోనే తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అయిన తర్వాత కొంతమంది రైతుల ఖాతాలో అయితే వచ్చిందండి. మరి కొంతమందికి అయితే అసలు ఒక ఎకరం కలిగి ఉన్న వారు కూడా డబ్బులు అయితే రాలేదని చాలామంది రైతన్నలు అయితే చెప్తున్నారు. అలాగే మన నిన్న జరిగిన మీటింగ్లో కూడా వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆలస్యం వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అయింది, కానీ మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్టు ఈ రోజున చెప్పడంతో జరిగింది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలు అయితే వస్తుంది, దాంతోపాటు మనకి కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా గతంలో అయితే హామీ ఇచ్చారు కదా, వాళ్ళకి కూడా 12,000 అయితే ఇస్తారా లేదని చాలామంది మనకైతే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో అయితే మనమైతే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా కోసం దాదాపుగా 70 లక్షల మంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. పంట వేసిన తర్వాత దాదాపు ఒక నెల రోజుల నుంచి చాలా వరకు ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే దాదాపు జనవరి నెలలో అయితే రావాల్సిన అయితే ఉందండి. సో జనవరి నెల కాస్త మనకైతే ఇప్పుడు ఏప్రిల్ కూడా అయిపోతుంది, మే కూడా అయితే వచ్చేసింది. అయినా సరే మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి. అసలు మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయా రాదా అని మీలో చాలామంది డౌట్ అయితే ఉంది. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ముందుగా రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కానీ ఎవరైతే ఈసారి పంట వేసిన రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారట. ఎవరైతే యాసంగి పంట వేసిన వాళ్ళైతే ఆల్రెడీ గతంలో కూడా సర్వే అయితే చేసుకున్నారు కదా, దాని ఆధారంగా తీసుకుని మనకైతే డబ్బులు కూడా జమ చేస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ విధంగా అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు లేట్ అయినా సరే వారి ఖాతాలు అయితే జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి మీరైతే రైతు భరోసా గతంలో అయితే ఎంతమంది అయితే పొందారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అలాగే మన తెలంగాణలో 1,50,00,000 ఎకరాలు అయితే సాగు చేసే భూమి ఉంది. దీని అందరికీ వచ్చేసి రైతు భరోసా సంవత్సరానికి ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దాదాపు 18,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అవుతుందని ఈ రోజు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఆ డబ్బులు వచ్చేసి మనకి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు హామీ ఇచ్చాం కాబట్టి ఆ డబ్బులు అనేది వారికి అయితే వెంటనే అయితే ఇస్తున్నామని ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీరు కూడా ఈసారి వచ్చేసిన తర్వాత వీడియో కింద కామెంట్లు అయితే చెప్పండి ఎంతమందికి అయితే వచ్చిందో, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.